గ్రూప్1 మెయిన్స్ ఫలితాల పట్ల హైకోర్టు తీర్పు ఇవ్వడం అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదని బీఆర్ఎస్ నాయకులు మోటపోతుల రమేష్ గౌడ్, శ్రీను నాయక్ తెలిపారు. గ్రూప్1 మూల్యాంకనంలో జరిగిన అవకతవకలకు నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద బీఆర్ఎస్వి నాయకులు రేవంత్ రెడ్డి చిత్రపటాలను చింపి నిరసన వ్యక్తం చేశారు. నిరసన వ్యక్తం చేస్తున్న బీఆర్ఎస్వి నాయకులు పోలీసులు అరెస్ట్ చేసి పలు స్టేషన్లలో తరలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను నెట్టెట ముంచిందని మండిపడ్డారు. రానున్న రోజుల్లో నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీని బొందపెట్టడం ఖాయమన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి విద్యార్థులు గ్రూప్ పరీక్ష గురించి నగరానికి వచ్చి 15-16 గంటలు చదువుతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవకతవకలు చేసి విద్యార్థుల జీవితాలు నాశనం చేస్తుందన్నారు.
ఇక్కడికి వచ్చి వేల వేల ఖర్చు పెట్టుకొని ఈ కోచింగ్ తీసుకొని వాళ్ళ జీవితం మొత్తం దారపోసి ఉద్యోగాల కోసం కష్టపడితే ఈరోజు ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే గ్రూప్1లో ఇప్పుడు ప్రిలిమినరీ అవుతుంది, మెయిన్స్ అవుతుంది, అనేక అవకతవకలు జరిగినాయి. చాలామంది ఈ రాష్ట్రంలోని రిజర్వ్డ్ వర్గాలకు చెందిన అభ్యర్థులకు గ్రూప్ జీవో 29 తీసుకొచ్చి ఈరోజు రిజర్వ్డ్ వర్గాలకు చెందిన అభ్యర్థులకు బాగా అతి భారీ నష్టం జరిగింది. గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జీవో 55 ఏదైతే మెరిట్ ప్రాతిపదికన 40 to 60% అట్లా తీసుకొచ్చి 40% అభ్యర్థులకు మెరిట్ ప్రాతిపదికన 60% మిగతా రిజర్వ్డ్ వర్గాలకు కేటాయించిన సందర్భం ఉండే. ఏదైతే మెరిట్ ఉంటుందో అటు రిజర్వ్డ్ వర్గాలకు ఇటు మెరిట్లు అయితేంది, ఇటు రిజర్వేషన్లు అయితేంది, చాలా లబ్ధి పొందే అవకాశం ఉండేది. ఆ అవకాశాన్ని ఈ రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా దాన్ని రద్దు చేసి జీవో 29 తీసుకొచ్చి నిరుద్యోగుల గ్రూప్1 అభ్యర్థుల నడ్డి విరిచిన సందర్భం మనం చూసినాం. ఇది అదేవిధంగా ఈరోజు నిన్నటికి నిన్న హైకోర్టు ఏదైతే ఈ గ్రూప్1 మెయిన్స్లో ఇన్ని ఇప్పుడు పేపర్ కరెక్షన్ నుంచి మొదలు పెడితే ఆబ్జెక్టివ్ పేపరు జవాబుపత్రాన్ని మూల్యాంకనం వరకు అనేక అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు 18 సబ్జెక్టులకు సంబంధించి
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఏదైతే నిరుద్యోగులకు లేనిపోని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిట్టేట నిరుద్యోగులను ముంచివేస్తున్నది. ఈ విషయంలో గ్రూప్1 విషయంలో చూస్తే గ్రూప్1 విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ చెంపపెట్టు అన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల గురించి, ఈ రాష్ట్ర యువత గురించి ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నదనే విషయం స్పష్టంగా తెలుస్తున్నది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్వి విభాగం తరపున మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే గ్రూప్1 ఎగ్జామ్ను రద్దు చేయండి. ఏదైతే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను పాటించి ఆ ఆదేశాల ప్రకారం రద్దు చేయండి. ఈ గ్రూప్1 ఎగ్జామ్కి.
వేయండి. హైకోర్టు ఆదేశాలను పాటిస్తూ జ్యుడిషియల్ కమిషన్ వేయండి. ఎవరు 3 కోట్లు అడిగారు, ఎవరు కోట్ల కోట్ల రూపాయలు కుంభకోణానికి పాల్పడుతున్నారు, ఎవరు ఈ యువత యొక్క ఆశయాలను నిరాశగా చేస్తూ ఈ యువకులను నిరుద్యోగులను మోసం చేస్తున్నారు అనేది ఈ తెలంగాణ ప్రజలు స్పష్టంగా గమనిస్తున్నారు. మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి. రాహుల్ గాంధీ గారు, మీరు ఏ ముఖం పెట్టుకొని అశోక్ నగర్ వచ్చారు? ఏ ముఖం పెట్టి మీరు నిరుద్యోగులను మోసం చేశారు? ఇవన్నీ మీకు గుర్తుకు రావట్లేదా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర యువకులు, నిరుద్యోగులు, విద్యార్థులు లక్షలాది మంది మీ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలతో ఉంటే మీరు ఈ విధంగా మోసం చేయడం ఈ చరిత్రలో హీనంగా మిగిలిపోయే రోజులు వస్తున్నాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని వదలరు. తెలంగాణ ప్రజలు త్వరలో మీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.